మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని హోసన్నా పెంతకొస్తు మినిస్ట్రీ వారి ఆధ్వర్యంలో ఆదివారం బేతెస్దా కాలనీలోని మైదానంలో ఐదవ వార్షికోత్సవ క్రిస్మస్ సువార్త సభలు మూడు రోజుల్లో భాగంగా చివరి రోజు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులుగా పాస్టర్ శ్యాంపాల్, పాస్టర్ జెబరాజ్, పాస్టర్ నెహెమ్యా పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందించారు. ముఖ్య అతిథులుగా రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పాస్టర్ నెహెమ్యా రాబర్ట్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి హోసన్నా పెంతకొస్తు మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా క్రిస్మస్ సువార్త సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దాదాపుగా పదిహేను వందల మందికి పైగా ఈ సభలో పాల్గొన్నారని తెలిపారు. ఎవరైతే కష్టాల్లో ఉంటారో వారిని ఆ ప్రభువు ఆదుకుంటారని అన్నారు. ఆ యేసుదయ వల్ల ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జోయల్ జ్ఞానరాజ్, పాస్టర్ జాషువా, దైవ సేవకులు, దైవజనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లార్డ్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Hosanna Pentecostal Faith Ministries, L B Nagar. ప్రతి సంవత్సరం క్రిస్మస్ సువార్త సభలు దేవుడు మహిమకరంగా జరిగిస్తూ వచ్చాడు. ఈ మూడు దినాలైతే పద్నాలుగు, పదిహేను, పదహారు దినాలు అద్భుతంగా దేవుడు జరిగించాడు. నలుదిక్కులను ప్రజలను దేవుడు తోడుకొని వచ్చాడు. ఈ క్రిస్మస్లో యేసు పుట్టాడు. ఎవరెవరైతే లోకంలో పాపంలో శాపంలో మరణిస్తూ కష్టాల్లో నలిగిపోతున్నారో యేసు వారిలో ఉదయిస్తాడు. మారు మనసు పొంది యేసును అంగీకరించినట్లయితే ప్రతి ఇంట క్రిస్మస్ ఆనందం, సంతోషం, సమాధానం కలుగునుగాక. చాలామంది నాయకులు పాలు పొందారు. ఈ చుట్టూతా పెద్ద పెద్ద దైవ సేవకులు కూడా వచ్చి పాలు పొందారు. ఎందుకంటే మీరు ఆశీర్వదించబడాలంటే దేవుడు కావాలి. ఆ దేవుడు ఎవరంటే యేసు క్రీస్తు. ఆయన ద్వారా మీకు శాంతి, సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
ప్రభు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎల్బీ నగర్లో జరిగినటువంటి ఈ సభలు ఎంతో మహిమకరంగా దేవుడు జరిగించాడు. ఈ యొక్క నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఈ క్రీస్తు సువార్త సభలు ఎందు నిమిత్తం అంటే నశించిపోయే ఆత్మలు రక్షణలోనికి వచ్చినట్లుగాను, మరియు ప్రతి వారు రక్షకుడగు యేసుక్రీస్తును వారు అంగీకరించి నిజదేవుడు యేసుక్రీస్తు అని విశ్వసించి నమ్మినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడునని రాయబడింది. అలాగనే యేసుక్రీస్తు నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరించగలిగితే ఆ దినమే అప్పుడే వారికి గొప్ప క్రిస్మస్ ఆనందం, సంతోషం కలుగుతుందని సేవకులముగా ఈ మాటలు చెప్పి అనేకుల్ని బంధకాల్లో, చీకట్లో నశించిపోయే వారిని ప్రభు వైపుకు తిప్పే ఈ సువార్త పరిచర్య, ఈ క్రిస్మస్ సంబరాలు, ఈ క్రిస్మస్ మహోత్సవాలు, ఈ క్రిస్మస్ యొక్క సభలు దేవుడే దీవెనకరంగా జరిపించాడు. ఎల్బీ నగర్ ప్రజలందరికీ దీవెనకరంగా, వీరికి మాత్రమే కాదు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరికీ ఈ క్రిస్మస్ యొక్క శుభదినం జ్ఞాపకం చేసుకుంటూ అందరూ బాగుండాలని ఈ సభలను నడిపించడం జరిగింది. కనుక దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించి మిమ్మల్ని కూడా నడిపిస్తాడని మా ప్రార్థన, మా యొక్క ప్రేమపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.